Okay friends, ఈ వీడియో వచ్చేసి మనకి బొంబాయి రవ్వ స్వీట్ తోటి ఐస్ క్రీమ్ అండి. సో ఏం లేదండి, మనము కామన్గా మనము బొంబాయి రవ్వతోటి స్వీట్ చేసుకుంటాం కదా కేసరిలాగా, అలాగే అన్నమాట. నెయ్యి వేసేసుకొని, నెయ్యి కరిగిపోయాక బొంబాయి రవ్వను వేసేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకొని అందులో చక్కెర వేసేసుకొని నీళ్ళు పోసి ఉడికించేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో పెట్టేసుకొని చుట్టూ బౌల్ షేప్ వచ్చేట్టుగా స్ప్రెడ్ చేసేసుకొని అందులో ఐస్ క్రీమ్ పెట్టేసుకోవాలండి. ఐస్ క్రీమ్ మన ఇష్టం, ఫ్లేవర్ ఏదైనా పెట్టేసుకోవచ్చు. సో దాన్ని వచ్చేసి నేను కవర్ పైన పెట్టేశానండి. బౌల్లో కవర్ పెట్టేసి పెట్టేశాను, ఎందుకంటే షేప్ కరెక్ట్గా వస్తుందా రాదా అని చెప్పేసి. సో కవర్ పెడితే కరెక్ట్గా వచ్చేసింది అన్నమాట షేప్. మనం తింటూ ఉంటే కే అదేంటి స్వీట్ ప్లస్ ఐస్ క్రీమ్ రెండు కలిసి వచ్చేస్తాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మనం రవ్వ కేసరి అంటాం కదండి, సిరా రవ్వ కేసరి. సో దాని మధ్యలో ఐస్ క్రీమ్ పెట్టేయడం అన్నమాట. కానీ బాగుందండి టేస్ట్ వచ్చేసి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Okay friends, bye.